హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's home and garden నుండి మరొక కొత్త కుకింగ్, మా కుకింగ్ కర్రీ ఏంటని చూస్తున్నారా? అదేనండి, కొత్తిమీర పుదీనా రెండు కాంబినేషన్తో కలిపి పచ్చడిగా తయారు చేసాం. ఈ పచ్చడి, ఇలాంటి పచ్చళ్ళు మనం రెగ్యులర్గా తింటూ ఉంటే మనం ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ట్యాబ్లెట్ జోలికి వెళ్ళవలసిన పనే లేదు. అలాగే కొత్తిమీర హాఫ్ అంటే ఒక నాలుగైదు కట్టలు, పుదీనా నాలుగైదు కట్టలు ఇలా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. కొత్తిమీర పుదీనా కొద్దిగా డ్రై అవనియండి, కొద్దిసేపు ఎండలో పెట్టండి, అంటే సన్లైట్లో పెట్టండి. అంటే దానిలో ఉన్న వాటర్ అంతా ఇలా డ్రైగా అయిపోతుంది. అప్పుడు మనకి రెండు మూడు రోజులు ఇలాంటి పచ్చడి నిల్వ కూడా ఉంటుంది. కొత్తిమీర పచ్చడి కోసం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, అలాగే చింతపండు రెడీ చేసి పక్కన పెట్టుకోండి. కొత్తిమీర కరివేపాకు ఒలిచి బాగా కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే ఎండుమిరపకాయలు మనకు సరిపడిన సరిపడినన్ని అంటే ఒక మినిమం ఒక యాభై గ్రాములు అంటే పది పదిహేను ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు పది పదిహేను ఉంటాయి. అలాగే చింతపండు ఒక యాభై గ్రాములు, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఒక ఎల్లుల్లిపాయ సరిపోతుందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా దాంతోపాటు వేసి వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై అయిన తర్వాత చింతపండు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలయబెట్టాలి. ఇలా కొత్తిమీర పుదీనా కలిపి కాంబినేషన్తో మీరు ఎప్పుడైనా తయారు చేసి ఉంటే ఆ టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ టేస్ట్ మేము తయారు చేసిన టేస్ట్ కూడా చాలా బాగుంది. వెల్లుల్లిపాయలు పైన రెమ్మలు తీసి పక్కన పెట్టుకోండి. ఇలా వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకోండి. కొత్తిమీర కరివేపాకు పుదీనా కలిపి మొత్తం బాగా ఫిఫ్టీ పర్సెంట్ కుకింగ్ అయిపోవాలి, బాగా ఉడకాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుకింగ్ అయిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మిక్సీలో వేసి, మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి.
రెండు ఆకుకూరలు కూడా మన హెల్త్కి చాలా ఉపయోగపడతాయండి. ఇది పైత్యం, జలుబు, దగ్గు ఇలాంటి వాటికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే పుదీనా కూడా చాలా సలవ చేస్తుందండి ఒంటికి. ఈ సమ్మర్లో పుదీనా పుదీనా జ్యూస్ అని తాగుతారు. పుదీనా ఇది స్ట్రీట్ అదే రోడ్ల మీద పెట్టి అమ్ముతూ ఉంటారు, అది సలవ కోసమే. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది పచ్చళ్ళలోకి, కొద్దిగా నిలవ ఉండాలంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలాగే పోపు సామాన్లు మళ్ళీ రెగ్యులర్గా పోపు సామాన్లు వేసుకోవాలి. ప్రకృతిలో మనకు తెలవని ఎన్నో ఆయుర్వేదిక్ గుణాలున్న మొక్కలు కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ చాలా ఉన్నాయి. అవి తెలుసుకొని తింటే మన హెల్త్ ఏమీ డ్యామేజ్ కాదు. అలాగే పోపు సామాన్లు వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. అలాగే పసుపు కూడా వేసుకున్నాం. ఇప్పుడు కళాయి పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్గా చేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ ఇప్పుడు అందులో వేసి బాగా కలయబెట్టాలి. బాగా మొత్తం ఆయిల్ లోపల మిక్స్ అయ్యేటట్టు లోపలికి మొత్తం పీల్చుకునేటట్టు బాగా కలయబెట్టాలి. ఇలాగా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఒక ముద్ద ఎక్కువనే తింటాం మనం, చాలా టేస్ట్గా నోటికి బాగుంటుంది. అలాగే కొత్తిమీర పుదీనా పచ్చడి, అలాగే ఏ పచ్చడి తయారు చేసుకున్నా మనకి ఎక్కువ నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకుంటే కొన్ని ఎక్కువ రోజులు ఉంటుంది. ఓపెన్గా పెట్టుకుంటే రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండదు. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి, అందుకే చెప్పాను కొద్దిగా ఆయిల్ ఎక్కువ పోసుకోండి, ఆయిల్ ఎక్కువ కనబడాలి. అలాగైతే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఇంకా నిలవకు నిలవ కూడా ఉంటుంది. ఇలా ఈ పచ్చడి అన్ని ఏజ్ అన్ని ఏజ్ వాళ్ళు తినవచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకి పెట్టినట్టయితే కొద్దిగా నెయ్యి వేసి పెట్టండి, మరంత టేస్ట్గా చాలా బాగుంటుంది.
ఇలా డబల్ కాంబినేషన్తో మీరు కూడా ఒకసారి ట్రై చేసి అలాగా టేస్ట్ మంచిగా వచ్చిందో లేదో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎంతో రుచికరమైన పచ్చళ్ళు కానీ కూరలు కానీ మన ఇంట్లో మనమే తయారు చేసుకొని తింటే ఎంతో హ్యాపీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మరిన్ని కొత్త రెసిపీల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.